కదలిక ఇమాం జీవన కదలికలు ఇమాం ప్రస్థానం గ్రంథావిష్కరణ చేసిన ముఖ్య అతిథులు. తిరుపతి పద్మావతిపురంలో శనివారం జరిగిన ఇమాం ప్రస్థానం గ్రంథావిష్కరణలో టీటీడీ మాజీ చైర్మన్, తిరుపతి మాజీ శాసనసభ్యులు భూమన కరుణాకర్ రెడ్డి సమర్పణలో సజ్జల రామకృష్ణారెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ముఖ్య అతిథులుగా మాజీ మంత్రులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అంబటి రాంబాబు, ఆర్కే రోజా, తిరుపతి ఎంపీ గురుమూర్తి, మేయర్ శిరీష, వైసీపీ తిరుపతి సమన్వయకర్త భూమన అభినయ్ రెడ్డి సమక్షంలో ఈ కార్యక్రమం జరిగింది.
సమాజాన్ని యొక్క నడతను కూడా మార్చటానికి ఉపయోగపడేటువంటి వాళ్ళను కూడా మనం నిరంతరం మననం చేసుకున్నప్పుడే మన రాజకీయ జీవనం కూడా సజావుగా సాగుతుంది అని పరిపూర్ణమైనటువంటి నమ్మకం ఉన్నటువంటి వ్యక్తిని నేను. ఇమాం మాకు దాదాపు 53 సంవత్సరాలుగా తెలుసు, నాకంటే పెద్దవాడు కూడా. తరిమెల నాగిరెడ్డి లాంటి మహానుభావుడికి ప్రియతమ సహచరుడు. నాతో పాటు జైల్లో 21 నెలలు గడిపినటువంటి వాడు. ఆ జైల్లో ఆయన హాస్యం, వ్యంగ్యం, మాటకారితనం, అంతకు మించి తనకున్నటువంటి అద్భుతమైనటువంటి ఆలోచన, ఆ ఆలోచనలో సచ్చీలత.
వాళ్ళందరితో కలిసి ఇమాం గారితో నాకు బాగా పరిచయం ఉంది. ఎప్పుడు నేను అనంతపురం పోయినా ఆయన అనారోగ్యంగా ఉన్నా కూడా గెస్ట్ హౌస్కి వచ్చి నన్ను ఆప్యాయతగా పలకరించేవారు. మరి ఎన్నో ఒడిదుడుకులు ఉన్నా కూడా అవన్నీ కూడా పక్కకు పెట్టి అందరినీ ఆహ్లాదపరిచే వ్యక్తి ఇమాం గారు.
వ్యక్తులు నేను, శైల, కరుణాకర్, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వారితో పాటుగా నారాయణ స్వామి గారు. మేము రాయలసీమ ఉద్యమంలో కీలకమైన పాత్ర పోషించేటువంటి సందర్భంలో నారాయణ స్వామి గారు అనంతపురంకి వచ్చి అనేక నిరాహార దీక్ష శిబిరాల్లో పాల్గొన్నటువంటి వ్యక్తి. నేరుగా ఇమాం తిరుపతి వాసులకు పరిచయం లేకపోయినా హంద్రీనీవా గాలేరు నగరి పథకం ద్వారా ఇమాం మన జిల్లాకు బాగా